हम ये खातर आपके लिए ना सभी स्टेज पर हम जवाब देंगे सर हम विश्लेषण करते हैं लेकिन तो दरअसल इस बेसिक रेफरेंस के लोग अपने तरफ लाएं तो आप इन अग्रणी प्रश्नों से एक्चुअली डॉक्टर टू यस इकायों को भी रोज़ रोज़ आदेश जी रहें सर जैसा मनुष्य ये माफ़ी सर्च कराएंगे डिपार्टमेंट्स वगैरा जाएंगे और कांग्रेस अपने जैसे लॉन्चिंग रूप की राज्य सर आठवें लांच इसमें सिर्फ तम्मुचे पुनासर चलो इधर से तो इंडोर्स की पढ़ाई ट्रॉफी चलाऊंगा जाएंगे कांग्रेस इधर प्राग बुआवे स

ఇటువంటి విపరీతంగా ఉంది రోజు ఎన్టీఏ ఆధ్వర్యంలో ప్రభుత్వంలో ఏ సమస్య వచ్చినా కానీ అరవై శాతం భూమి మీద సమస్యలు వస్తా ఉన్నాము వీటన్నిటికీ పరిష్కారం చూపాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ నుంచి చర్చించి రెవెన్యూ సదస్సుల ద్వారా చాలా వరకు సమస్యలు పరిష్కరించాలనే నిర్ణయం తోటి మనకి ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబరు ముప్పై తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేపడం జరిగింది దీంతో గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు భూములకు సంబంధించిన సమస్యల్ని విడినందుకు అక్కడికక్కడే పరిష్కరించాలనే ఉద్దేశంతో అవసరమైన చోట్ల ఫారెస్ట్ అధికారులు అదేవిధంగా రిజిస్ట్రేషన్ అధికారులు కూడా పాల్గొనే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది మొదట్లో వచ్చినటువంటి అధ్యయనాలు కూడా ఏ రోజు కాదు ఆన్లైన్ చేయడం సమస్యలు పరిష్కరించడం అభ్యంతరాలను స్వీకరించి పూర్తి చేయాల లక్ష్యంతో చాలా ఎక్కువ రోజులు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం భావిస్తాము గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాళ్ళు ఆనాటి ముఖ్యమంత్రి రాళ్ళ మీద పెట్టుకోవడం పాస్ పుస్తకాల మీద ఫోటోలు పెట్టుకోవడం ఈ ఆస్తులు అనేది రాతల తండ్రుల నుంచి సుదీర్ఘ కాలం నుంచి వచ్చినటువంటి ఆస్తులు వాటి మీద ఈ ఫోటోలు రాళ్ళ మీద ఫోటోలు ఇవన్నీ కూడా ప్రజల నుంచి అభ్యర్థాలు రావడం జరిగింది ఈ సర్వే చేసిన క్రమంలో చాలా భూ వివాదాలు కూడా జరిగాయి వీటన్నిటినీ పరిష్కరించాలనే ఉద్దేశంతో మన రెవెన్యూ సదస్సులు అంతేకాకుండా దీర్ఘకాలిక సమస్యలతో పాటు చుక్కల భూముల సమస్యలు పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఈ సమస్యలకి మానాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చుక్కల భూముల విషయంలో పరిష్కారాన్ని చూపించినప్పుడు షార్ప్ పీరియడ్ చాలా వాటికి జరిగింది అవి ఇంకా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి ఈ చుక్కల భూములు కూడా మనం వీళ్ళైనంత వరకు పరిష్కరించి భూమి మీద ఎవరున్నారో మనకి హక్కులు కల్పించే విధంగా విధంగా చర్యలు తీసుకోవాలి ఇంతే కాకుండా వర్క్ భూములు ఇంటర్మీడియట్ భూములు కూడా మనం పరీక్షించాల్సిన బాధ్యత ఉంది చాలా చోట్ల అటవీ భూములకి పక్కనే ఉన్నటువంటి పట్టాద పుస్తకాలు కూడా గవర్నమెంట్ నుంచి రైతుల మధ్య కూడా వివాదాలు ఉన్నాయి పాత నెల్లూరు డిస్టిక్ కందుకూరు ఎర్ర కండ్రి అనేటువంటి ఈ భూములు కూడా ప్రభుత్వ భూములు చెప్పడం ఆన్లైన్ సమస్యలు వీటికి ఎక్కువగా ఉన్నాయి వీటన్నింటినీ కూడా రెవెన్యూ అధికారులు ఎవరికైతే హక్కుందో వాళ్ళని రైతులు ఇబ్బంది పెట్టకుండా ఆ సమస్యలు కూడా పరిష్కరించే విధంగా డాక్యుమెంట్ చూసి చర్యలు తీసుకోవాల్సింది కూడా నేను తెలియజేస్తున్నాను ఇంతేకాకుండా గత ప్రభుత్వంలో ఏదైతే క్షణతో కూడినటువంటి కండిషన్ ల్యాండ్స్ కావచ్చు అదే విధంగా మనకి అసైన్ ల్యాండ్స్ మరి ఫ్రీ హోల్డ్ చేయడం ఆ ఫ్రీ హోల్డ్ చేసిన దానిలో రాష్ట్రంలో సుమారు ఆరు వేల పైగా ఎకరాలని రిజిస్ట్రేషన్ జరగడం చాలా త్వరితగతం జరిగింది దీనిలో కొంత బలవంతాలు కొత్త జరిగాయని కూడా

ప్రతి ఒక్క మండలి కూడా ని స్పెషల్ ఆఫీసెస్ గా పెట్టడం జరిగింది వారితో పాటు కూడా మనం ఈ రోజు మీటింగ్ పెట్టడం జరుగుతున్నది సో ఇది రెవెన్యూ యొక్క ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మనకు డిఫరెంట్ సిస్టమ్స్ ఈ కోసం ప్రోగ్రామ్ లో ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ లో స్టేట్ లెవెల్ లో కూడా

కొంచెం నెమ్మది కావాలి దానికోసమే ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ఈ సందర్భంగా నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరూ మీడియా మిత్రులతో విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ ప్రోగ్రామ్ గురించి అందరూ ప్రజలకు కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది మనం చేయాలి మేము కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డిఫరెంట్ బ్యాంక్లర్స్ తయారు చేసి ప్రజలు అందరికీ కూడా ఇస్తాము అదే విధంగా ఒక షెడ్యూల్ అనేది రేపటి కల్లా తయారు చేసేసి మనకు సచివాలయంలో తహసీల్దార్ ఆఫీస్ లో ఎంపీడీఓస్ ఆఫీస్ లో అందరు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా మనము ఈ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది మీ అందరం నుంచి కూడా మీకు ఎక్కడైనా విలేజెస్ లో ఉన్న ఇష్యూస్ పెద్ద ఇష్యూస్ ఏమీ ఉన్నా కూడా మీ యొక్క సలహాలు సజెషన్స్ ఈ మీటింగ్ ద్వారా కూడా మీరు అందరూ కూడా ఇవ్వవచ్చు మనము ప్రతి ఒక్క విలేజ్ కూడా సెవెన్ మెంబర్స్ కమిటీ చేస్తున్నారు తహసీల్దార్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ బిఆర్ఓ మండల్ సర్వే ఎన్వైరన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ విధంగా రిజిస్ట్రేషన్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ వర్క్ ఫోర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టోటల్ సెవెన్ మెంబర్స్ కమిటీ ప్రతి ఒక్క విలేజ్ కూడా ఆగస్ట్ సిక్స్టీన్ నుంచి సెప్టెంబర్ థర్టీ వరకు ఫార్టీ ఫైవ్ డేస్ కంటిన్యూస్ గా పెద్ద విలేజ్ అయితే కొన్ని విలేజెస్ లో ఫోర్ ఫైవ్ ఎక్కువ ఉన్నాయి అటువంటి విలేజ్ కు టూ టు త్రీ డేస్ కూడా జరుగుతాయి చిన్న విలేజ్ అయితే ఒక రోజు అలా మేము ప్లాన్ చేసుకున్నాము సో ఫార్టీ డేస్ కంటిన్యూస్ గా వారు వెళ్తారు ఈ సెవెన్ మెంబర్స్ కమిటీ అనేది అక్కడికి వారి హాబిటేషన్ వెళ్ళి ఫీల్డ్ వెళ్ళి చూడాలి వీలైనంత వరకు ఆ రోజు ఇక్కడ స్పాట్ లో చేయగలిగిన కేసెస్ చేస్తారు కొన్ని కేసెస్ అయితే చేయలేదు అటువంటి కేసు ఆ రోజుతో ఆ రోజే ఆన్లైన్ లో ఫీడ్ చేసుకుని నెక్స్ట్ అక్టోబర్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అనదర్ ఫార్టీ ఫైవ్ డేస్ అప్పుడు వరకు పూర్తిగా డీటెయిల్ గా ఎంక్వైరీ చేసి దానికి డిస్పోజల్ చేస్తారు దీనికి మానిటరింగ్ మెకానిజం కూడా ప్రతి ఒక్క మండల్ కు ఒక్కొక్క హెచ్ఓడిస్ ని పెట్టడం జరిగింది ఒక రెండు రోజులు ముందే అక్కడ ఉన్న పీపుల్ అందరితో కూడా మనము ఎక్కడ ఏ వెల్యూలో పెడతాము ఎన్ని గంటల ఈ డీటెయిల్స్ కూడా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది సో ఈ ప్రోగ్రామ్